Hi friends, welcome to Sai cooking and fashion. ఈరోజు మనకు డాబా స్టైల్లో అలాగే రెస్టారెంట్ స్టైల్లో butter tandoori roti ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మామూలుగా అయితే మైదా యూజ్ చేసినప్పుడు మనకు చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతాయి. కాకపోతే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ వల్ల మనకు చాలా సాఫ్ట్గా రోటీ అనేది వస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల మైదా తీసుకోవాలి. ఇక్కడ మైదాకు బదులు మనము గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. బట్ మైదా యూజ్ చేయడం వల్ల సేమ్ మనకు బయట దొరికే టేస్ట్లోనే రోటీ అనేది వస్తుంది. సో అందులోకి తర్వాత ఒక అర spoon baking soda and baking powder వేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు యాడ్ చేయట్లేదు, మీరు కావాలనుకుంటే ఒక అర స్పూను ఉప్పు కూడా కలుపుకోండి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ షుగర్ పౌడర్ కానీ షుగర్ కానీ వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. సో ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి రోటీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది ఎక్కువగా పుల్లగా ఉండకూడదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా తడుపుకోవాలి. సో కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకుంటూ మెత్తటి పిండి ముద్దలాగా చేసుకోవాలి. నీళ్ళు అనేది కూడా మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా పట్టదు. ఇక్కడ వాడే ఆ కొద్ది నీళ్ళను కూడా మనం కొంచెం గోరువెచ్చగా నీళ్లు తీసుకుంటే రోటీ అనేది చాలా బాగుంటుంది. చల్లటి నీళ్ళకు బదులు కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నూనె అప్లై చేసేసుకొని చివరిగా మళ్ళీ ఒకసారి నొక్కుకోవాలి. ఈ విధంగా నొక్కుకొని మూత పెట్టి 45 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇవి చూడండి, మనకు 45 నిమిషాల తర్వాత పిండి అనేది అంత సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా ఉంటేనే మనకు చాలా పఫీగా వస్తాయి. తర్వాత మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని ఇప్పుడు మనము రోటీ అనేది ఒత్తుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. తర్వాత చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కొద్దిగా నూనె అప్లై చేశాను పీటకు. మీరు పొడిపిండితో కూడా చేసుకోవచ్చు. నూనె అనేది ఎక్కువగా అప్లై చేయకూడదు. మనము దీన్ని రౌండ్లో కానీ ఓవల్ షేప్లో కానీ మనము ఒత్తుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్గానే చేసేస్తున్నాను.
రోటీ అనేది కొంచెం మనకు లావుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకొని దాని మీద వేసేసుకుంటున్నారు. కొత్తిమీర వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్, వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. కావాలనుకుంటే కొంచెం నల్ల నువ్వులు కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీరతో పాటు నల్ల నువ్వులు కూడా చాలా బాగుంటాయి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత దాన్ని మనం ఇంకొక చేతిలోకి తీసుకొని కొద్దిగా చల్లటి నీళ్ళని తీసేసుకొని మనము ఈ పక్కన నేను చూపిస్తున్న విధంగా నీళ్ళని రోటీకి పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల పెనం పైన వేసుకున్నప్పుడు మనకు ఊడిపోకుండా ఉంటుంది. సో అప్లై చేసిన వైపు కిందికి వేసేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా పెనాన్ని రివర్స్ చేసేసి రెండో పక్క కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోలేము అనుకున్న వాళ్ళు మనకు పుల్కాల గ్రిల్ పైన కూడా వేసి ఇదే విధంగా కాల్చుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోటీకి మనము నాన్ స్టిక్ అనేది యూజ్ చేయకూడదు. నాన్ స్టిక్ స్టిక్ అవ్వదు కాబట్టి అది ఊడిపోతుంది. నాన్ స్టిక్ తవా అనేది యూజ్ చేయకూడదు. సో ఇప్పుడైతే మనకు రోటీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, కింది భాగం కూడా చక్కగా కాలింది. సో ఇవి మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే బట్టర్ అప్లై చేసుకోవచ్చు. బట్ బట్టర్ తోటి అప్లై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం పన్నీర్తో కానీ ఇంకా ఏ గ్రేవీతో అయినా తీసుకున్నా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పఫీగా వచ్చిందో. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.